ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్న జోగులాంబ ఆలయం దగ్గర ఉన్నాం. ఇది దేశంలో 5వ శక్తిపీఠం. అలాగే దీన్ని దక్షిణ కాశీగా కూడా పిలువబడుతుంది.
ఈ జోగులాంబ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్న అలంపూర్ అనే ప్రాంతంలో ఉంది. అసలు వీడియోలోకి వెళ్లే ముందు ఈ అలంపూర్ ఎలా చేరుకోవాలనేది ముందుగా చెప్తాను చూడండి. ఈ అలంపూర్ కర్నూలు నుంచి 27 కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా గద్వాల్ నుంచి 61 కిలోమీటర్ల దూరంలోను ఈ అలంపూర్ ఉంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ముందుగా కర్నూలు చేరుకోండి. కర్నూలు నుంచి ఆర్టీసీ బస్సెస్ అలాగే ఆటో సదుపాయం అయితే ఉంది. అదేవిధంగా ఈ ఆలయాన్ని పూర్తిగా చూడడానికి 3 to 4 hours అయితే సరిపోతుంది. అదే విధంగా ఇక్కడ స్టే చేయాలనుకునే వాళ్ళకి ఒకే ఒక ఆప్షన్ హరిత రిసార్ట్స్ మాత్రమే. కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ దేవాలయాలు అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆలయాలన్నీ కూడా ఒక గ్రూప్ మాదిరిగా ఉంటాయన్నమాట. మేమైతే మార్నింగ్ మార్నింగే హైదరాబాద్ నుంచి అయితే ఇక్కడికి రీచ్ అయిన తర్వాత ముందైతే మాతో వచ్చిన మా బావాళ్ళ అబ్బాయికి అయితే స్నానం చేయలేదు వాడు. అంటే చిన్నపిల్లలకి ఎర్లీ మార్నింగ్ స్నానం చేయిస్తే కోల్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో వాడిని స్నానం చేయించడానికి అయితే ఇక్కడ వేడి నీళ్ళ సదుపాయం కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ధాన్యాగారాలను కూడా మీరు చూడొచ్చు. మేము కార్ దగ్గర నుంచి లగేజ్ తీసుకుని జోగులాంబ ఆలయం ముందు ఉండేటటువంటి నది దగ్గరికి అయితే వెళ్ళాం. ఫస్ట్ నది చూద్దామని. ఇప్పుడైతే మీరు చూసేది ఆలయం యొక్క ప్రధాన ద్వారం అనమాట. అలాగే ఆలయ ప్రధాన ద్వారం పక్కనే మనం ఇక్కడ మీరు శివలింగాన్ని చూడొచ్చు. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ క్షేత్రంలో ఉన్నన్ని లింగాలు నేను ఎక్కడా చూడలేదని చాలా క్లియర్గా చెప్పగలను. అంత బాగుంది ఆలయం అయితే. వీడియోని ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రికమెండ్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగ్ అయితే కనుక వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి నది దగ్గర అయితే కనుక మీరు దూరంగా చూడొచ్చు. అది outer ring road cum flyover అనమాట. కానీ ఇక్కడి నుంచి ఆలయాన్ని చూస్తే కనుక ఆ వ్యూ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఎంతో అంటే ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల డిజైన్స్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ నిజంగా కట్టి పాడేసాయంటే నమ్మరు మీరు. ఒకటి కాదు, ఒక ఆలయం కాదు, ఇక్కడ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మీరు హైదరాబాద్ నుంచి జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్న అలంపూర్కి చేరుకోవడానికి 188 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. అదేవిధంగా మీరు విజయవాడ నుంచి చేరుకోవాలి అని అనుకుంటే 449 కిలోమీటర్లు లాంగ్ డిస్టెన్స్ అనమాట. లాంగ్ డిస్టెన్స్ నుంచి రావాలి అనుకునే వాళ్ళు మీ ప్లాన్ అయితే ముందుగానే ఎగ్జిక్యూట్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ వేడి నీళ్ళ సదుపాయం కూడా ఉంది. 5 to 10 rupees ఇస్తే మనకి వేడి నీళ్ళు ఇచ్చి హ్యాపీగా మార్నింగ్ టైం అయితే మనం స్నానం చేయొచ్చు. చూడండి, మా వాళ్ళు అయితే కనుక కొంతమంది స్నానాలకైతే రెడీ అవుతున్నారు. అందరు స్నానాలు అయిపోయిన తర్వాత ఆలయం లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. ఆలయం ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. టెంపుల్ అయితే అంతకు మించి అయితే ఉందన్నమాట. వెళ్ళగానే ఇటు చూసినా మనకి గోపురాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు, శివుడి ఆకృతులు, వివిధ రకాలైనటువంటి శివుని పేర్లతో అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఆలయం లోపలికి వెళ్ళేటప్పటికి ఒక విఐపి వస్తున్నారని అయితే చెప్పారు. ఇక్కడ రెడ్ కార్పెట్, గ్రీన్ కార్పెట్ కూడా వేసేసి ఉందన్నమాట. ఎవరా ఏంటి అని చెప్పి చూస్తే చివరికి మన నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు కదా, నందమూరి బాలకృష్ణ గారి వైఫ్ వసుంధర అయితే కనుక ఆలయానికి అయితే వచ్చారు. వీడియో తీద్దామని అయితే అనుకున్నాం కానీ ఎందుకులే టెంపుల్లో మళ్ళీ వాళ్ళని మన ఛానల్లో చూపించడం మేబీ కొంచెం ఎందుకు ఇబ్బందిగా అనిపించి వీడియో అయితే తీయలేదు. టెంపుల్ స్ట్రక్చర్ అయితే కనుక మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల చూడటం అస్సలు మిస్ అవ్వద్దు ఎవరు కూడా. ఈ క్షేత్రాన్ని జోగులాంబ సమేత బాలబ్రహ్మేంద్ర స్వామి వారి క్షేత్రంగా పిలవడం జరుగుతుంది. ఈ టెంపుల్స్ అన్నింటిలోనూ జోగులాంబ అమ్మవారి ఆలయం, అదేవిధంగా బాలబ్రహ్మేంద్రేశ్వర స్వామి వారి ఆలయం ప్రధానమైనవి. ఈ దేవాలయాలన్నింటిలో అత్యంత పురాతనమైన దేవాలయం ఇది. 8వ శతాబ్దంలో శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు ఇక్కడ. 14వ దశాబ్దంలో బహమని సుల్తానులు జోగులాంబ దేవాలయాన్ని, తారక బ్రహ్మ దేవాలయాన్ని పూర్తిగా నాశనం చేశారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి విజయనగరం రాజు అయినటువంటి హరిహరాయల తన సైన్యాన్ని పంపించి మిగతా దేవాలయాన్ని కాపాడారు. అమ్మవారి విగ్రహం, తారక బ్రహ్మేంద్ర స్వామి విగ్రహం బాలబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో 2005 వరకు భద్రపరిచారు. ఆ తర్వాత ఆలయాన్ని కొత్తగా నిర్మించి అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా తారక బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం సంబంధించిన విగ్రహం బాలబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలోనే ఉంది. ఇప్పుడు కొన్ని ప్రదేశాల్లో, అంటే జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్న ఆలయం లోపల ఉన్న కొన్ని ప్రదేశాల్లోనైతే కనుక కెమెరానైతే ఆపేశారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది వంటశాల. వంటశాలలో అక్కడ వరకే మనకి కెమెరా ఎలా ఉంది. అలాగే జోగులాంబ అమ్మవారి ప్రధాన ఆలయం లోపలికి కూడా కెమెరాని అయితే అలౌ చేయలేదు. మనకి కొంతవరకు ఒక ఏరియా వరకు మాత్రమే కెమెరాని అలౌ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం ఉంది కదా, ఈ ఆలయం స్ట్రక్చర్ అయితే చూడండి, నాకేదో 1000 స్తంభాల గుడి, రామప్ప దేవాలయంలో ఉన్నటువంటి అనుభూతి అయితే కలిగిందనమాట. మీరు లోపల చూడొచ్చు, శివలింగాలను మనమే వెళ్ళి డైరెక్ట్గా మనం దర్శించుకోవచ్చు, మనం వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు అనమాట లోపల. ఈ ఆలయాల స్ట్రక్చర్ కనుక మనం చూస్తూ ఉంటే అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? ఎప్పటి ఎంత ఉన్నటువంటి టెక్నాలజీ రోజుల్లో కూడా ఆలయాలను కట్టడానికి చాలా టైం తీసుకుంటున్నారు. అలాంటిది వాళ్ళు ఎంత లార్జెస్ట్ టెంపుల్స్ని చాలా ఈజీగా ఎలా కట్టారనేది అసలు మానవ మేధస్సుకైతే అంతు చెక్కని ప్రశ్నగానే మిగిలిపోద్ది అనుకుంటా ఎప్పటికీ కూడా. అలాగే చాలా ఏరియాస్ నుంచి అయితే కనుక భక్తులు రావడం అయితే మీరు గమనించవచ్చు. అసలు ఏ శివలింగం దగ్గరికి నేను వెళ్ళిన చాలా వరకు ప్రదేశాల్లో చాలా తక్కువ అనమాట. కేవలం వారణాసి ఆ ప్రాంతంలో మాత్రమే శివలింగాల లోపలికైతే రాణిస్తారు. డైరెక్ట్గానైతే మనల్ని అభిషేకం చేసుకొని ఇస్తారు, లింగాన్ని తాకనిస్తారు. ఒక్క గద్వాల్లో ఉన్నటువంటి జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్న ఈ ఆలయంలో మాత్రమే కొన్ని లింగాలకైతే మనం డైరెక్ట్గా దర్శనం చేసుకోవచ్చు, మనం డైరెక్ట్గా తాకొచ్చు అనమాట. సో అంత స్పెషాలిటీ అయితే ఉంది. మీరు ఎప్పుడైనా ఖచ్చితంగా కర్నూలు వస్తే కర్నూలుకు దగ్గరగా ఉన్న ఈ ఆలయాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్లో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ చాలా అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రికమెండ్ అయితే అవుతుంది. So please support. ఇప్పుడైతే కనుక మనం ఆలయం బయటకైతే వచ్చాం. చూడండి గోపురం అయితే ఎంత అందంగా ఎంత బాగుందో. స్ట్రక్చర్ చూడండి. నేను డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిల్టర్స్ వేసి నేను మీకు చూపిస్తున్నాను రన్నింగ్ కెమెరాలోనే. ఇప్పుడు మనం నవబ్రహ్మ దేవాలయాలను అయితే చూద్దాం. మహర్షి శాపం వల్ల బ్రహ్మదేవుడు తన శక్తులన్నీ కోల్పోతాడు. బ్రహ్మదేవుడు ఈ క్షేత్రంలో శివుని కోసం తపస్సు చేశాడనమాట. తన తపస్సుకు మెచ్చిన శివుడు 9 అవతారాల్లో దర్శనమిచ్చాడు. ఆ 9 రూపాలే ఇక్కడ ఉన్నటువంటి నవబ్రహ్మ దేవాలయాలు. ఈ నవబ్రహ్మ దేవాలయాలు బయట నుండి చూడడానికి ఒకే రకంగా ఉంటాయి, కానీ దీంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. రండి చూపిస్తాను. ఇప్పుడు మీకు నేను ఈ దేవాలయాల సముదాయాల్లో ఉన్న నవబ్రహ్మ ఆలయం లోపలికైతే తీసుకువెళ్తున్నాను. ఈ ఆలయం ఆర్కిటెక్చర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఎంట్రన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కొన్ని దిమ్మలంటే ఏదైతే మీరు చూస్తున్నారో అవైతే కొంచెం సైడ్కి వాలినట్టుగా కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా గోడలపై చెక్కిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా అష్టదిక్పాలకులు, లింగోద్భవ లింగం, రావణావతారం, నటరాజ రూపం, శివుని ఆనవాలు, శివుని తాండవం ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ సూరబ్రహ్మ ఆలయంలో. ఈ ఆలయాల్లో మీరు గమనించినట్టయితే ఎంత గొప్పగా వీటిని చెక్కారు. ఇప్పుడు మీరు పైన చూస్తున్నారు కదా దాన్ని, ఆ రూపాన్ని ఏమంటారో మీకు ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా దేవాలయాల్లో మనం లింగాన్ని టచ్ చేయడానికి కూడా ఉండదు, కానీ ఈ జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్నటువంటి అవకాశం ఏంటంటే ప్రతి భక్తుడు, ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఆ లింగం దగ్గర ఎంతసేపు అయినా తను కూర్చోవచ్చు, ఎంతసేపు అయినా తనకు తానే స్వయంగా పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో ఉన్న దేవతామూర్తుల విగ్రహాల పరిస్థితి చూడండి. ముస్లిం రాజుల దండయాత్రలో సర్వనాశనం చేశారనమాట. ఎందుకంటే వాళ్ళు ఈ దేవాలయాలను పడగొట్టి ప్రక్కనే మసీదులు కట్టారు. నేను క్లియర్గా చూపిస్తున్నాను. నాకు నిజంగా ముస్లిమ్స్ అంటే నాకు ఏ రకమైన రిగ్రెట్ లేదు, ఏ రకమైన నెగిటివ్ ఫీలింగ్ లేదు. కాకపోతే ఏంటంటే హిందూ దేవాలయాలను నాశనం చేసి హిందూ మత ప్రచార వ్యాప్తి అనే దాన్ని ఉండకూడదనేది వాళ్ళ ఉద్దేశంగా చేశారనమాట ఆ రోజుల్లో. అంటే లైక్ ఎలా అంటే దీని పక్కనే కూడా నేను మీకు ఒక మసీదుని కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఈ ఆలయంలో ఉన్నటువంటి 9 లింగాలు అంటే శివుని 9 రూపాలను నేను మ్యాక్సిమం మీ అందరికీ చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కటి దాని గురించి ఇంకా ఇంకా డీటెయిల్గా చెప్పే కొద్ది వీడియో లెంత్ అయితే పెరిగిపోతుంది. సో వీలైనంతగాలో నేను వీడియోని షార్ట్గా క్లియర్గా చెప్పడానికైతే నేను మీకు ట్రై చేస్తాను. అదేవిధంగా ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో చూడవచ్చు, ప్రతి లింగానికి ఒక నామకరణం ఉంటుంది. అంటే ప్రతి లింగానికి ఒక పేరు కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా చాలా వరకు ఆలయాన్ని వాళ్ళ దండయాత్రలో పాడైపోవడం కూడా మీరు గమనించవచ్చు. మీకు ముందుగా చెప్పా కదా, ఆలయాన్ని నాశనం చేసి భూస్థాపితం చేసి ఆ ప్రాంతంలో బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా టెంపుల్, బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంది, ఫ్రంట్ సైడ్ దర్గా. నేనేదో అబద్ధం చెప్పట్లేదు, నాకు వేరే మతాల మీద ద్వేషము లేదు. అంటే మనకి చెందినటువంటి హిందూ మతానికి చెందినటువంటి దేవాలయాలను భూస్థాపితం చేసి అక్కడ దర్గాలను కట్టడం అనేది ఆ కాలంలో అంటే ఎవరైతే ముస్లిం రాజులు దండయాత్రలు చేశారో ఆ కాలంలో ఇదంతా చాలా సర్వసాధారణంగా భారతదేశం అంతా, నార్త్ ఇండియా కాదు సౌత్ ఇండియా కాదు, ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలను సర్వనాశనం చేశారు అనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ అనమాట. సో ఇది నేను చెప్పిన మాట కాదు, చరిత్ర చెప్తుంది, ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చెప్తుంది. భారతదేశ సంస్కృతిలో భాగమైనటువంటి దేవాలయాలను సర్వనాశనం చేశారు అనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ అనమాట. మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎంతో అద్భుతమైన ఈ కళాఖండాన్ని కూడా ఏ మాదిరిగా నాశనం చేశారనేది. ఇది యాక్చువల్గా ధాన్యాగారానికి ముందున్నటువంటి భాగం అనమాట. ఏ ఒక్క ప్రాంతాన్ని, ఏ ఒక్క దేవాలయాన్ని విడిచిపెట్టలేదు, ఏ ఒక్క విగ్రహాన్ని విడిచిపెట్టలేదు. మీరు చూస్తూ ఉండొచ్చు, ఒక్కటి కూడా సరిగ్గా లేదు. ఒక్కటి అంటే ఒక్కటి కూడా సరిగ్గా లేకుండా ప్రతిదాన్ని వీలైనంతలో నాశనం చేయడానికి చాలా వరకు ట్రై చేశారు. ఇప్పుడు ఇది స్వరబ్రహ్మ ఆలయం అనమాట. ఇందులో మీకు కనిపించే శివలింగం చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అని కూడా నేను ఇక్కడైతే విన్నాను. ఇది మీరు చూడొచ్చు, మరకత శివలింగం అంటారు దీన్ని. ప్రతి ఒక్కరు కూడా లోపలికి వెళ్ళి దర్శించుకుని మనం బయటకు కూడా రావచ్చు ఈ మరకత శివలింగం దగ్గర. దీన్ని చూస్తుంటే ఒక రకమైన తెలియని ఫీలింగ్ కూడా కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని దగ్గరికి వెళ్ళి దాన్ని టచ్ చేసి అక్కడ పువ్వులు పళ్ళు పెట్టి రావడం కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడి నుంచి అయితే కనుక ఇప్పుడు జోగులాంబ ప్రధాన దేవాలయాన్ని అయితే నేను మీకు చూపించడానికి అయితే ఇక్కడి నుంచి మనం ముందుకైతే వెళ్తున్నాం. బయట నుంచి చూస్తే జోగులాంబ ప్రక్కన ఉన్నటువంటి ఆలయం ఇలా ఉంటుందన్నమాట. మీకు ముందుగానే చెప్పాను కదా, జోగులాంబ దేవాలయాన్ని పూర్తిగా నాశనం చేసిన తర్వాత అమ్మవారి విగ్రహాలను ఇక్కడ ఉన్నటువంటి వేరొక దేవాలయంలో భద్రపరిచారు అని చెప్పి 2005 తర్వాత అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించారు. పునర్నిర్మించిన తర్వాత అమ్మవారి ఆలయం ప్రజెంట్ అయితే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వరకే మనకి మొబైల్ అయితే ఎలా ఉంది, ఇక్కడ నుంచి అయితే మ్యాక్సిమం జూమ్ చేయడానికి అయితే ట్రై చేశాను. అలాగే ఆలయం లోపల తీసినటువంటి వీడియో అనమాట. ఇది లైట్గా కొంచెం కనపడతారు అమ్మవారు. ఇది ఆలయ గోపురం అనమాట. ఇది అమ్మవారి ఆలయానికి ముందు ఎంట్రన్స్లోనైతే ఇది అయితే మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత తప్పకుండా మీరు దర్శించాల్సిన ముఖ్యమైన దేవాలయాల్లో బాలబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం, జోగులాంబ అమ్మవారి దేవాలయం అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు అలా నాకు ఇస్తూ ఉండండి. లైక్ చేయడం మర్చిపోద్దు.